హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇదిగో నేను ఇప్పుడు ములమాకు తెల్లపిండి అండి, అది తెల్లపిండి అంటే నువ్వులు తెల్లపిండి అండి. ఇది గానుగ ఆడించింది. గానుగ ఆడిస్తే ఇంత లావు వస్తుంది. ఇందులో విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి. ఇది కూడా విటమిన్స్ ఎక్కువనే ఉంటాయి. ముల్లమాకులండి ఇవి. ఇదిగో టమాటా, ఉల్లిపాయ. ఇప్పుడు ఇది కర్రీ వండుతాను, కూర వండుతానండి. ఏంటి? శనగపిండి ములమాకు కూర. హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్కారం అమ్మా. మా భవానీ వరల్డ్స్ ఛానల్కి స్వాగతం. ఇదిగో అమ్మా, ఇప్పుడు నేను శనగపిండి కూర వండుతున్నాను. నువ్వులు శనగపిండి అనమాట. ఇది శనగపిండి గానుగ ఆడించింది. మిల్లిని ఆడించినవి అయితే రేకుల్లాగా వస్తాయి. ఇది మిల్లింది కాదు, గానుగది. అలాగే ఇదిగో ములమాకు శనగపిండి కూర అనమాట. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ కోసాను అంతే. ఇప్పుడు ఇది ఈ తెల్లపిండిని మిక్సీ వేసి పౌడర్ చేస్తాను. అదే ఇంకా అలాగా పౌడర్ అనమాట ఇది. ఇప్పుడు కూర వండుదాం. ఇదిగోనమ్మా కూర వండుదాం. ఇదిగో పోపులు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇది పోపులు అనమాట. ఇంకో వెల్లుల్లిపాయ, ఇవన్నీ ఇప్పుడు వేద్దాం.
ములమాకు కూర తింటే కీళ్ళవాత కూడా తగ్గుతుందమ్మా.
పోపు వేగింది కదా, వేగిన తర్వాత ఉల్లిపాయ ఇది కూడా వేసేస్తే వేగుతుంది అలాగా.
జుట్టు బాగా ఎదుగుతుంది.
వేగింది చూసారా? ఇప్పుడు ఇది వేద్దాం. అదే టమాటా వేస్తాను.
ఈ కూర ఏంటంటే పండగలకి, పసలం పండగ, తర్వాత నూకలం పండగ అని ఇలా పండగలకు వండుతారండి ఈ కూరని. కానీ మామూలుగా వండుకొని తిన్నా చాలా మంచిది. ఐరన్ అది ఉంటుంది కదా పుష్కలంగాన. ఈ ములమాకు వల్ల జుట్టు ఎదుగుతుందండి, జుట్టు ఎదుగుతుంది, థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది, బాగుంటుందండి. తర్వాత వెయిట్ లాస్ కూడా అవుతారండి ములమాకు వల్ల. సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అంటే మీ టేస్ట్ని పెట్టి మీరు వేసుకోండి సాల్ట్ కారం అదిని, మీరు తిన్నదాన్ని పెట్టి. కారం నేను పసుపు వేయనండి విడిగాన, ఎందుకంటే పసుపు కారంలో మసాలా కారం కదండి, ఇందులోనే పసుపు వేసేస్తాను ఇంక అందుకేనమ్మా ఇంకా పసుపు వేరే వేయను కూరలలో. వేసాను కదా. ఇప్పుడు ఈ పౌడర్ వేద్దాం. ఇందులో వాటర్ వేస్తున్నాను, ఒక గ్లాసుడు వాటర్. లేత ఆకు, ముదరాకు కాకుండా లేత చిగురు ఉంటుందండి, ఆ ఆకులైతే మంచి విటమిన్స్ ఉంటాయండి అందులో. మూత పెడతాను ఉడికాక. ఇదిగో కూర చూసారమ్మా, ఇంకా వాటర్ ఇంకిపోవాలి, అంటే పొడి పొడిగా రావాలన్నమాట. వెల్లుల్లి గుడ్లు అయిపోయింది. తెల్లపిండి కూర వండాను. తెల్లపిండి కూర అది. కానీ లేత ఆకులు, లేత చివర్లు వండుకోండి బాగుంటుంది. అదే అందులోనే మంచి విటమిన్స్ ఉంటాయి. నేను పుట్టినట్టునే తింటాను.
బాగుందమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బెల్ ఐకాన్ చేయండి. మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్ అవుతుంది, అది వేరే వాళ్ళకి వెళ్తుంది. బాయ్ మా.